దుగ్గిరాల దోస్తు వన్ సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా మంగళవారం మండల స్థాయిలో క్రీడా పోటీలు నిర్వహించారు. డిగ్రీ కళాశాల ప్రాంగణంలో జరుగుతున్న పోటీలు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా సీసీఎల్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ చల్లా రాజేంద్ర ప్రసాద్, నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రిబ్బన్ కట్ చేసి క్రీడను ప్రారంభించి అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకుని టాస్ ను ఎగురవేశారు. ప్రాంగణంలో కబడ్డీ, వాలీబాల్, క్రికెట్, వ్యాసరచన, సెల్ఫీ, చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దోస్తు అధ్యక్షులు మిక్కిలినేని గాంధీ, ఎంపీపీ షేక్ జబీన్, ఎన్ఆర్ఐ P4 సభ్యులు జంపాల సుబ్బారావు, దోస్తు ప్రధాన కార్యదర్శి జాగర్లమూడి శ్రీనివాస్, దోస్తు సభ్యులు గద్దె వాసు, గ్రామ సర్పంచ్ బాణావత్ ఖుషీబాయ్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వారి క్యాప్స్ తీసుకుని విద్యార్థులు వచ్చారు. వాళ్ళ తాలూకా పీఈటీ సీనియర్ కబడ్డీ పీఈటీలు అధ్యాపకులు మీ టీమ్స్ తీసుకొని కబడ్డీ కోర్టు దగ్గరికి వెంటనే రావాలి, లేదా మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్ వెళ్ళిపోతుంది. క్విజ్, డ్రాయింగ్, ఎలక్యూషన్, స్పెల్, అట్లాగే ఇప్పుడు కొత్తగా ఉన్న పేర్లు ఇవ్వదలుచుకున్న బాయ్స్ కబడ్డీ, వాలీబాల్ బాయ్స్, అలాగే గర్ల్స్ కబడ్డీ పోటీలు ప్రారంభమవుతున్నాయి. మన ముఖ్య అతిథులందరూ కూడా
ఈరోజు తెనాలి వచ్చి వెళ్ళడానికి మీ దోస్తు.
వాలీబాల్.
పూర్తిగా ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకుని లేనిది ఏదన్నా ఉంటే మనం వారిని, వారి సంస్థని.
Okay? So each individual, see, I should first thank the organization here. See, this is one of the very good things what they are doing. But పిల్లలకు స్పోర్ట్స్ అనేది, see, మేమందరూ కూడా when we were growing up ఏం చేసేవాళ్ళం? ఎప్పుడు రోడ్లోనే ఉండేవాళ్ళం అందరూ, మా ఏజ్ గ్రూప్ వాళ్ళు. సబ్సిక్వెంట్లీ మధ్యలో గ్యాప్ వచ్చేసి అందరూ ఈ కంప్యూటర్లు ఎక్కువ, they never used to go and see any Ground also. So మీకన్నా బిగ్ అడ్వాంటేజ్ ఉంది. See, especially in the villages, see, Duggirala has so much history. So దుగ్గిరాలలో ఉన్న ఎంత మహానుభావులు ఈ స్కూళ్ళలో చదువుకొని, కాలేజ్లో చదువుకొని, they really achieve so many things in life. So I wish all of you, మీకు ఏమి కావాలన్నా కానీ దుగ్గిరాలలో అన్నీ వస్తాయి. కానీ మీరు అడగాలి ఏం కావాలి అనేది. స్పోర్ట్స్, మీ ఫిజికల్ డైరెక్టర్ బ్రహ్మాండంగా ఉన్నారు. ఈ లాంగ్ టైం బ్యాక్ ట్రాక్ కావాలన్నారు, ఫ్యాక్టరీ ఇక్కడే ఉంది. అంత పిల్లలు, I'm sure there are lot of children who are families are working in Duggirala CCL. So అలానే, so I wish all the best for all of you. Thank you.
కూడా మా రోటరీ సభ్యుడే. ఆయన మా దృష్టికి తీసుకురాగానే మేము దానికి 2,85,000 రూపాయలు శాంక్షన్ చేసి వాష్ అండ్ స్టేషన్స్ నిర్మించాము. అలాగే ఇక్కడ.